నా పేరు విజయ్ కుమార్ వనం, తమ్ముడు పొదిల అఖిల్, ఇద్దరం కలిసి లక్కీ ఫుడ్ కోర్ట్ అనేది ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంది అంటే, ఒక 3.5 ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు హోటల్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉంది. నేను వేరే కంట్రీలో 3.5 ఇయర్స్ వర్క్ చేసిన. సో అదే ప్యాషన్ మీద ఇండియాకి వచ్చిన. సో ఇక్కడ ఏదైనా చూద్దామని చెప్పేసి హోటల్ ఫీల్డ్ ఏదైనా లీజుకి తీసుకొని లేదా కొత్తగా పెట్టుకొని నడిపిద్దామని ప్లాన్లో ఉన్నాం. సో అట్ ఏ టైం మన తమ్ముడు, అన్న ఇలా హోటల్ ఒకటి ఉంది, తీసుకుందాం అనే ఉద్దేశంతో దీని గురించి మొత్తం కనుక్కొని తెలుసుకొని తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు కాకుండా సో ఇప్పుడు మేమిద్దరం కలిసి దీనికి కొన్ని స్టాండర్డ్స్ కొన్ని మారుద్దామని, ఫుడ్లో కానీ టేస్ట్లో కానీ, కొంచెం కిచెన్లో ఎంప్లాయీస్ వాళ్ళ works and at the same time హైజీనిక్గా చూసుకోవడం, వచ్చిన గెస్ట్ని మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వడం కోసం మా ప్రయత్నాలు చేస్తున్నాం. సో అదేవిధంగా వాళ్ళకు సాటిస్ఫై కూడా చేయాలని కోరుకుంటున్నాం.
మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మా దగ్గర వచ్చేసి మన దగ్గర ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. సో దాని తర్వాత మనకు లంచ్ అనేది స్టార్ట్ అవుతుంది. లంచ్లో వెజ్ బిర్యానీ ఉంటుంది, చికెన్ బిర్యానీస్ ఉన్నాయి. And at the same time meals కూడా చాలా తగిన రేట్లనే ఇస్తున్నాం మేము. క్వాలిటీ పరంగా ఎక్కడికి తీసిపోకుండా క్వాలిటీ ఇస్తున్నాం. ఒక మంచిగా ఇవ్వాలని చూస్తున్నాం. దాంతోపాటు వెజ్ స్టార్టర్స్, చికెన్ స్టార్టర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతోపాటు మనకు డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి సూప్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం. సో ఇలా మంచి ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
స్విగ్గీ, జొమాటో.
స్విగ్గీ, జొమాటో.
స్విగ్గీ, జొమాటో కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. మీరు ఏ టైంలో అన్నా ఆర్డర్ చేయొచ్చు. ఆన్ టైం హోటల్ ఓపెనింగ్స్ ఉన్న టైంలో మీరు ఇక్కడికి వచ్చి డైనింగ్ చేసినా ఫుడ్ అదే స్టాండర్డ్లో ఇస్తాం. అక్కడికి వచ్చినా సరే అదే స్టాండర్డ్లో మెయింటైన్ చేస్తాం. ఫుడ్ అనేది ఏ డోకా ఉండదు. మీరు ఇక్కడికి వచ్చినా అదే టేస్ట్, అదే స్టాండర్డ్ ఉంటుంది. ఫుడ్ అక్కడికి వచ్చినా సరే అదే టేస్ట్, అదే స్టాండర్డ్. ఎంత ఫుడ్ టెంపరేచర్ అనేది కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం మేము. ఏ ఫుడ్ ఎంత స్టాండర్డ్లో ఉండాలి, హైజీన్ ఎలా ఉండాలి అనేది మొత్తం చూసుకొని చేయగలుగుతాం.
అడ్రస్ చెప్తారా?
సీటింగ్ కెపాసిటీ ఎంత?
మనది సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 50 టు 60 ఉంటుంది. సో మన అడ్రస్ వచ్చేసి కొత్తపేట టెలిఫోన్ కాలనీ.
క్యాటరింగ్ కూడా.
క్యాటరింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. బయట ఏమైనా పార్టీస్ ఉన్నా కానీ, ఇంకేమైనా ఫేర్వెల్ పార్టీస్, ఏమైనా గెట్ టుగెదర్ ఏమైనా చేసుకున్నా కానీ, ఫుడ్ బల్క్లో మినిమం స్టార్టింగ్ అనేది ఏది లేదు. వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు వస్తే మనం మాట్లాడుకొని వాళ్ళకి మంచి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఫ్రీ డెలివరీ ఉందా మేడం?
ఫ్రీ డెలివరీ కూడా ఇస్తామండి.
Below radius 5.
5 kilometres రేడియస్లో free food delivery ఉంటుంది మనకి. అదే కాకుండా అప్పుడప్పుడు మనకి మంచిగా వీకెండ్స్ కానీ ఫెస్టివల్స్ కానీ వస్తే దాని తగ్గ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేము.
ఓకే.
Thank you.
Today we are open a grand launching our restaurant in the telephone colony Kothapet. We are opening with very exciting offers with a discount of 10% on opening day. And also we are providing breakfast and lunch and dinner with biryanis and meals, etc. And we are providing with the hygiene and very neat restaurant
Without compromise.
Without compromising. And we are also available in Swiggy and Zomato. Thank you.
Lucky food court అంతకుముందు మేమందరం కలిపే మేము నడిపేవాళ్ళము. ఇవాళ మళ్ళీ మేము రీ లాంచ్ చేస్తున్నాము విత్ కొత్త ఫ్రెష్ పర్సన్స్తో, Akhil and Vijay. So they are about to start all the operations and మేమంతా కలిపి వీళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాము. మీరందరూ దయచేసి అందరు రండి, తినండి, టేస్ట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you.